మనం నిత్యము ఉపయోగించే ఇరవై రూపాయల కరెన్సీ నోటుపై ముద్రించబడి ఉంటుంది అండోరాలోని గుహాలయాలలో అలమానికమైనది ఈ ఏకశిలా నిర్మిత శివాలయము కైలాసనాథ దేవాలయం చేతమిగురొత్త ఒక నల్ల రాతి ఎందు మలసి నాడవు భయద సింహముల స్థలలో సర్వ కన్పట్టు సర్వపర్వతములందు చిత్రములెన్ని గతుల ఏవు సున్నితంబై నని చేతి సుత్తె నుండి సున్నితంబై నని చేతి సుత్తి నుండి బయలుపడి దేవస్థలంబులు సార్థకముఖాని పాషాణములకు కలిగిన నాడు పసుపు కుంకాల పూజ సార్థకముఖాని పాషాణములకు కలిగి నాడు పసుపు కుంకాల పూజోరా గుహలలోని కైలాసనాథ దేవాలయం ఇది